ఈరోజు ఆదివాసుల గిరిజన నాయకుని పోరాట ప్రతిమ, గొంతుక, భారతదేశ ధ్వని బిర్సా ముండా గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి జిల్లా ప్రముఖ అడ్వకేట్ ఉత్తరయ్య సార్ గారు, అట్లాగే వనపర్తి జిల్లా SC ST minority నాయకుడు గంధం నాగరాజు గారు, వనపర్తి జిల్లా విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసుల శెట్టి గారు, ప్రభుత్వ ఉపాధ్యాయుడు క్రాఫ్ట్ టీచర్ కురుమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, బిర్సా ముండా చరిత్ర భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. ఒక ఆదివాసీ గొంతుకగా, గిరిజన నాయకుడిగా, ముండా జాతి ప్రజలకు బిర్సా భగవానుగా పిలువబడే బిర్సా ముండా గారు 1875 నవంబర్ 15న బీహార్, జార్ఖండ్ ప్రాంతంలో సుగుణా ముండా, కర్మీ హట్ అనే పుణ్య దంపతుల కుంతి జిల్లా అక్కడ హులియత్ ప్రాంతంలో జన్మించాడు. ఆయన చిన్నప్పుడు వాళ్ళ పిన్ని ఇంట్లో ఉండి గొర్రెల కాపరిగా ఉంటూ తర్వాత ఒక క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో పాశ్చాత్య దేశాల చరిత్ర చదివి, ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు అటవీ ఉత్పత్తులపై పన్ను వేస్తే పన్ను మాఫీ కోసం ముండా జాతి ప్రజలతో ఈటె బల్లాలతో మిలినేరియన్ ఉద్యమాన్ని నడిపిండు. ఈ మిలినేరియన్ ఉద్యమమే ఆయన ప్రత్యేకతకు ఒక సాక్షి అని చెప్పొచ్చు, నిదర్శనం అని చెప్పొచ్చు. ఆ విధంగా ఉద్యమం చేస్తూ ముండా జాతి ప్రజలను ఐకమత్యం చేసి పోరాటం చేసి కుంతి పోలీస్ స్టేషన్ పైన దాడి చేస్తాడు, విజయం సాధిస్తాడు. తర్వాత ఆయన బంధింపబడతాడు. ఆ బంధించి ఆయనను విషప్రయోగం చేసి ఆ బ్రిటిష్ వాళ్ళు చంపుతారు. ఎప్పుడంటే జూన్ 9, 1900 సంవత్సరం, అంటే 1875లో పుట్టి 1900లో మరణించిండు. అంటే 25 ఏళ్ల వయసులోనే తిరుగులేని పోరాటం చేసి భారతదేశ చరిత్రలో నిలిచిపోయారు. అందుకే ఆయన చిత్రపటం ఇప్పటికీ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో గౌరవార్థం ఉంది. ఈరోజు జాతీయ గౌరవ దినంగా, జాతీయ గౌరవ దివస్ అని భారతదేశం ఆయనకు నివాళులర్పిస్తుంది, ఆయన జయంతిని. అందుకే ముండా జాతి ప్రజలకు ఒక ఆరాధ్యుడిగా ఆయన నిలబడ్డాడు. ఢిల్లీలో ఆయన పేరున బిర్సా ముండా చౌక్ ఉంది ఒక ప్రాంతము. బీహార్లో రాంచీ విమానాశ్రయానికి కూడా బిర్సా ముండా విమానాశ్రయం అని పేరు పెట్టడం జరిగింది. అందుకే బిర్సా సేవాదళ్ కూడా ఇప్పటికీ బీహార్, జార్ఖండ్లో ఉంది. అంటే సామాజిక కార్యక్రమాలు, అన్యాయం ఎదిరించే ఉద్యమాలు వాళ్ళు చేస్తారు. కనుక ఈ విధంగా బిర్సా ముండా చరిత్ర పాతికేళ్ల వయసులో ఆయన పోరాట పటిమ కొంచెమే అయినా, తక్కువ వయసులో బతికిన ఆ పోరాటం అనేది ఒక యుద్ధానికి ప్రతీక, ధైర్యానికి ప్రతీక. బిర్సాముండా ఆదివాసులకు ఆరాధ్యుడని తెలియజేస్తూ ముగిస్తున్నాను. బంద్ చేయి, ఒక్క నిమిషం. ఈ రోజు స్టార్ట్ చేసినా.